నేను మీ విద్యను. సాయి పల్లవి గారు వాడే సన్ స్క్రీన్ని నేను ఫైవ్ డేస్ నుంచి వాడుతున్నాను. ఈ రోజుకి ఆరు రోజులు అవుతోంది. చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది. సాయి పల్లవి గారు ఏ సన్ స్క్రీన్ వాడతారు అని చెప్పేసి నాకెలా తెలుసు అని అనుకుంటారేమో. ఇన్స్టాగ్రామ్లో నేను చూశాను ఒక షార్ట్ వీడియోలో తను మాట్లాడుతూ నాగచైతన్య గారు అడుగుతున్నారు మీరు వాడే సన్ స్క్రీన్ ఏది అని చెప్పేసి తను చెప్పారనమాట. అక్కడ ప్లే చేస్తాను చూడండి.
That sunscreen product name.
చాలా బాగుందండి సన్ స్క్రీన్. ఇన్ని రోజులు నేను ఈ sun screen వాడాను, Sun Score అని
Heliocare. It's an orange cap one. Heliocare.
So that is the secret to Sai Pallavi.
చెప్పేసి నేను వాడే సన్ స్క్రీన్ ఇది.
Rarely.
Eight fifty or nine hundred ఉంటుంది. ఇది రాసుకుంటే దయ్యం దయ్యం ఉన్నట్టుగా తెల్లగా బూజు బూజు అయిపోయేది. అస్సలు నాకు నచ్చట్లేదు ఈ సన్ స్క్రీన్. దీన్ని అలాగే భరిస్తూ వచ్చాను ఇన్ని రోజులు. ఇంతకుముందు వేరే సన్ స్క్రీన్ వాడాను, అది కూడా అంతగా అనిపించలేదు నాకు. సన్ స్క్రీన్ గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అందులో సాయి పల్లవి గారు బాగా స్కిన్, తన స్కిన్ చాలా బాగుంటుంది. తను మేకప్ లేకుండా షూటింగ్స్లో పాల్గొంటారని చెప్పి, మేకప్ లేకుండానే చాలా సినిమాలు చేశారని చెప్పి మనందరికీ తెలుసు. అలాగే సాయి పల్లవి గారు వాడే సన్ స్క్రీన్ ఇది హీలియో కేర్ అండి. ఇది ప పదకొండు వందలు పన్నెండు వందలకి కొంచెం తక్కువ పడ్డదండి. చిన్న సన్ స్క్రీన్, మూడు ఇంచులు ఉంటుందండి అంతే ఇది సన్ స్క్రీన్. చాలామందికి సన్ స్క్రీన్ మీద ఏది వాడాలి అని చాలా డౌట్లు ఉంటాయి. అలాగే సాయి పల్లవి గారు చెప్పారు కదా, మన చర్మానికి పడుతుందా అనే డౌట్లు కూడా ఉంటాయి. నాది జిడ్డు చర్మం అండి నాది. కాకపోతే సాయి పల్లవి గారు వాడే సన్ స్క్రీన్ ఏదైతే ఉందో నేను కూడా అలాగే అనుకున్నాను, అందరికీ పడుతుందా అని చెప్పి. చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకు తెలిసి ఏ స్కిన్ వాళ్ళైనా వాడొచ్చు అని అనుకుంటున్నాను నేను. అసలు ఏం పేరు పెట్టడానికి లేదండి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉందండి ఇది. సాయి పల్లవి గారి చర్మము చాలా సున్నితంగా ఉంటుంది. అంత సున్నితమైన చర్మాన్ని ఈ సన్ స్క్రీన్ కాపాడుతోంది. తను నమ్మి ఈ సన్ స్క్రీన్ని వాడుతున్నారు. అలాగే నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను, చాలా సంవత్సరాల నుంచి సాయి పల్లవి గారు ఒకే సన్ స్క్రీన్ని యూస్ చేస్తున్నారు అని చెప్పేసి తనే చెప్పారు. అలాంటప్పుడు తను మార్చలేదు ఆ సన్ స్క్రీన్ని అంటే ఎంత మంచిగా ఉండి ఉండాలి. మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తారేమో ట్రై చేయండి. హీలియో కేర్ అమెజాన్లో బుక్ చేశాను. అందరికీ తెలియాలి అని చెప్పి నేను మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను. ఆరు రోజులు అవుతోంది, బాగా ఉంది. అలాగే నాకు కాస్త మంగులాగా ఉందండి. దీన్ని కవర్ చేయడానికి ఏం చేయాలి? సిక్స్ డేస్లోనే నాకు రిజల్ట్స్ బాగా అనిపించింది. ఎందుకంటే ఈ మంగ్ అనేది కాస్త నేను ఈ మధ్య ఎండకు వెళ్ళాల్సి వస్తుంది, బయటికి వెళ్ళాల్సి వస్తుంది. నేను చేసే షాంపూ అలాగే శారీ బిజినెస్ వల్ల అవి పోస్టల్కి వేయడానికి, డిటీడీసీకి వేయడానికి ఇలా ఎప్పుడంటే అప్పుడు ఆర్డర్ రాగానే నేను వేసేయాల్సి వస్తుంది. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఎండకి ఇది ఈ మంగు అనేది కొంచెం బ్లాక్ కలర్గా అవుతుందండి. బ్లాక్ అవుతోంది, ఆ సన్ స్క్రీన్ పని చేయట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని టెన్షన్ పడే టైంలో సాయి పల్లవి గారు నిజంగా thank you చెప్పాలి తనకి. సాయి పల్లవి గారు మీరు Thank you so much. మీరేమి ఈ వీడియో చూడరు, కాకపోతే thank you thank you so much. మీ దాకా చేరుతుంది, నాకు మంచి చేశారు, మీకు కూడా ఏదో రకంగా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా ఫేస్లో ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరికైనా సరే ఫేస్ అనేది ఒక ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. ఫేస్ నీట్గా ఎంత బ్లాక్ ఉంది ఎంత వైట్ ఉంది, ఏదైనా ఫేస్లో మచ్చలు లాంటివి మొటిమలు లాంటివి వచ్చినప్పుడు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. వాటిని ఎలా పోగొట్టుకోవాలి ఏంటి ఏమి అని. నాకు మొటిమలు కానీ మచ్చలు కానీ ఏమీ ఉండవండి, కాకపోతే ఈ మంగు అనేది మాత్రం ఉంది, వచ్చింది. దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నాను, స్కిన్ లైట్గా చేసుకుంటూ వస్తున్నాను. నేను ఇంట్లో తయారు చేసే కొన్ని ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ లైట్ కలర్లోకి తెచ్చుకుంటున్నాను, కానీ అది పెరుగుతోందన్నమాట. అలా పెరగకుండా ఉండాలంటే మంచి sunscreen వాడాలి. మంచి sunscreen వాడాలంటే మనకు తెలియాలి. అది నేను కొన్నదేమీ కాదు, సన్స్కోర్ అనేది నాకు స్కిన్ డాక్టర్ సజెస్ట్ చేసిందే. కాకపోతే పని చేయట్లేదు అని మూడు సార్లు తన దగ్గరికి వెళ్ళాను. మూడు సార్లు తను మార్చి ఇచ్చారు, కానీ తను ఇచ్చింది ఏది నాకు పని చేయలేదు. సాయి పల్లవి గారు చెప్పిన sunscreen ఆర్డర్ పెట్టాను, టూ డేస్లో వచ్చేసింది. చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే ఆర్డర్ పెట్టండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే మంచి విషయాల కోసం, మీ అందం ఆరోగ్యం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా పేరు విద్యండి, మీకు ఉపయోగపడతాను, మంచి వీడియోస్ చేస్తాను. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. ఇది రెండోసారి నేను sunscreen గురించి పెడుతున్నాను. అలాగే ఇంకొక వన్ మంత్ వాడి మొత్తం ఈ బాటిల్ అయిపోయాక దీని గురించి పూర్తి రివ్యూ అయితే ఇస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు రిజల్ట్స్ బ్రహ్మాండంగా నైంటీ పర్సెంట్ మంచిగానే అనిపిస్తుంది. నాకు కూడా మంచిగానే ఉంది. Thank you so much.